మిత్రులందరూ జై భీమ్. విషయం ఏంటంటే మిత్రులారా, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో, ముఖ్యంగా దళిత పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేస్తుంది. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈడుపుగల్లుకు సంబంధించి ఐఐటి చదివే పిల్లలు అంటే బాగా లోతట్టు వర్గాలలో ఈ యొక్క ఐఐటి నీట్కి ఐఐటికి ట్రైనింగ్ అంటే ఉంటుంది, కోచింగ్ ఉంటుంది ఇంటర్తో పాటుగా. అయితే ఈడుపుగల్లులో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ల కంట అది రెంటెడ్ అంట. అవి రెంటెడ్ కాబట్టి రెంట్ గవర్నమెంట్ రెంట్ ఎంత అనుకుంటున్నారు? అందుకని 50 లక్షలు రెంట్ అంట ఇయర్కి వచ్చి. ఆ రెంట్ గవర్నమెంట్ భరించలేకపోతుందట. 550 మంది, 600 మంది దాకా దాదాపు దాంట్లో చదువుతారు పిల్లలు ఐఐటికి సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఆ ఆడపిల్లలకు సంబంధించింది, అది మగపిల్లలకు సంబంధించింది వేరే గుంటూరులో ఉంది. అయితే ఈ యొక్క 50 లక్షలు సంవత్సరానికి 50 లక్షలు ప్రభుత్వం ఈ బిల్డింగులకి చెల్లించలేకపోతుందట. దాని గురించి గతంలో పాపం పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లల చదువులు పాడవుతాయి, ఎందుకంటే కనుక కరెక్ట్గా 1 ఇయర్ ఇంకా ఉంది కాబట్టి 1 ఇయర్ కూడా చెప్పేసి ఫ్రెష్గా ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళేమో దాంట్లో పెట్టండి అని చెప్పడం జరిగింది. కానీ అలా చేయకోకుండా, ఎందుకంటే ఇప్పుడు 1 ఇయర్ చదువుతారు ఇక్కడ, ఇప్పుడు 2 ఇయర్స్ కదా ఇంటర్కి, 2 సంవత్సరాల్లో ఒక సంవత్సరం చదివిన తర్వాత అక్కడ ఫ్యాకల్టీస్ ఏముంటుంది, తర్వాత అక్కడ కంటిన్యూటీ ఎలాగుంటుంది, ఈ కంటిన్యూటీ లేకోకుండా ఈ సంవత్సరం ఇక్కడ చదివి ఈడుపుగల్లో చదివి మళ్ళీ గుంట మొక్కలకి కానీ వేరే వేరే ఇన్స్టిట్యూట్కి కానీ వెళ్ళడానికి అలా కరెక్ట్ అయిన ట్రాక్ ఉంటుందా? కరెక్ట్ అయిన ట్రాక్ కూడా ఉండదు కదా. సగం ఇక్కడ చదివి సగం అక్కడ చదివితే ఆ ఫ్యాకల్టీస్ ఏంటి, ఆ వాతావరణం ఏంటి, ఆ కాలేజ్ ఆ క్యాంపస్ ఏంటి, అవన్నీ మారిపోతాయి కదా. మారిపోయినప్పుడు ఎడ్యుకేషన్ తేడా వద్దు కదా పిల్లలకి. ఎందుకు అసలు ఈ ప్రభుత్వం ఎలా చేస్తుంది పిల్లల చదువు విషయాల్లో? ముఖ్యంగా ఎవరి పిల్లలు? ఎస్సీ పిల్లలు, దళిత పిల్లలు, ఎస్టీ పిల్లలు, వీళ్ళే కదా అక్కడ చదివేది. ఎందుకని వీళ్ళ చదువు విషయంలో ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది? 50 లక్షల ప్రభుత్వం పిల్లలకి 600 మంది దాదాపు చదువుతున్నారు. దాంట్లో పేద విద్యార్థులు, మంచి మెరిట్ భవిష్యత్తు కలిగినటువంటి విద్యార్థి ఐఐటి అంటే, ఆ ఐఐటికి సంబంధించి పేద విద్యార్థులకి 50 లక్షల రూపాయలు గవర్నమెంట్ పే చేయలేకపోతుంది. ఎందుకని పే చేయలేక ఇప్పుడు ఆ ఐఐటి ఈడుపుగల్లులో ఉన్నటువంటి ఆ ఐఐటి ఇన్స్టిట్యూట్ని క్లోజ్ చేస్తుంది. అందుకని అక్కడి నుంచి ఈ గుంట ముక్కలకి ఈ పిల్లలందరినీ కూడా షిఫ్ట్ చేశారు. అందుకని మామూలుగా అయితే కనుక జూన్ 12 కాలేజీలు ఓపెనింగ్, అప్పటి నుంచి క్లాసులు జరుగుతాయి లెక్క అయితే. కానీ ఇప్పటి వరకు అక్కడ క్లాసులు అనేవి జరగట్లేదు. అంటే నెల పైనే 1.5 మంత్ అవుతుంది దగ్గర దగ్గరగా. ఇప్పుడు వరకు క్లాసులు జరగట్లే, ఫ్యాకల్టీస్ లేదు. ఎలాగొద్ద చదువు వీళ్ళకి? అక్కడ ఫస్ట్ ఇయర్ పూర్తి చేశారు, ఇక్కడ సెకండ్ ఇయర్కి ఇక్కడ ఫ్యాకల్టీస్ లేదు.
అసలు ఎలాగా ఎడ్యుకేషన్ ఎలా పూర్తి చేస్తారు? ఎందుకంటే చదివే వాళ్ళు నిజంగా బ్రెయిన్ ఉన్నవాళ్ళు, నిజంగా ట్రాక్లో వెళ్ళే వాళ్ళు ఆ ట్రాక్ తప్పిపోతే కనుక సరిగ్గా చదవగలరా? ఎందుకని ఇలా మెరిట్ స్టూడెంట్ని బాగా చదివే వాళ్ళని వాళ్ళ చదువు మీద దెబ్బ కొడతాం, వాళ్ళ భవిష్యత్తు మీద దెబ్బ కొడతాం. ఎందుకని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది పేద విద్యార్థుల చదువు విషయాల్లో? ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయం ఇదే. ఎందుకంటే పేద విద్యార్థుల చదువు విషయంలో గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళకి సహాయపడాలి అనేది ముఖ్యమైన ఉద్దేశం కదా. చదువు వల్లే కదా లోతట్టు వర్గాల వాళ్ళు ఈజీగా ముందుకెళ్ళడానికి. వాళ్ళు నిజంగా ఎవరికైతే టాలెంట్ ఉందో అది ప్రూవ్ చేసుకుంటేనే కదా వాళ్ళకి ఐఐటీలో సీట్లు వస్తాయి. ఆ ఐఐటీలో మెరిట్ స్టూడెంట్ వచ్చినటువంటి వాళ్ళనే వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళ చదువు మీద దెబ్బ కొడతా ఉంటే కనుక ఈ ప్రభుత్వాన్ని మనం ఏమనాలి? ఎందుకని 50 లక్షలు కట్టలేనటువంటి ఈ ప్రభుత్వం మొన్న యోగాంధ్ర పేరు చెప్పి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎందుకని 300 <coughs> కోట్లకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు పెడితే యోగాంధ్ర వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ఎవరికన్నా అది ఉపయోగం ఉందా నిజంగా? ఎవరికన్నా పేద విద్యార్థుల భవిష్యత్తు అది, ఎవరికన్నా మంచి డెవలప్మెంట్ విషయం అది, ఈ రాష్ట్రాన్ని బాగా ముందుకు తీసుకెళ్లే విషయం అది యోగాంధ్ర అనేది. ఆలోచించండి. ఎందుకని అసలు ఏం చేస్తున్నారు? ఎందుకని అసలు ఏం జరుగుతుంది? అసలు యోగా అనేది దేనికి సంబంధించింది? దానివల్ల ఎవరికి ఉపయోగం? అసలు యోగా అంటే ఎవరు చేస్తారు? మునీశ్వర్లు తపస్సులు చేస్తారు. ఎందుకని హిమాలయాల్లోకి వెళ్ళిన వాళ్ళు తపస్సులు చేస్తారు. ఎందుకని అది యోగా అసలు అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆ యోగాన్ని ఇప్పుడు ఉన్నటువంటి యువతకే, ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్కి, ఇప్పుడు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలకే దాన్ని అలవరుస్తున్నారు. ఎందుకని నిజంగానే హెల్త్ కావాలంటే కనుక, ఫిట్నెస్ కావాలంటే కనుక బోడని ఎక్సర్సైజులు ఉన్నాయి, బోడని రకాలు ఉన్నాయి ఎక్సర్సైజుల్లో. అవన్నీ మానేసేసి వాటి మీద పట్టు సారించడం మానేసేసి యోగా పేరు చెప్పి, యోగా ఎవరు చేస్తారో బలహీనలు అయిపోయినటువంటి వారు, ముసలోళ్ళు అయిపోయినటువంటి వారు చేసే పని అది యోగా అంటే. ఆడవాళ్ళు చేసే పని యోగా అనేది. ఎందుకని బలంగా ఉండాలన్నా దృఢంగా ఉండాలన్నా ఏం జరగాలి? ఎందుకని ఎక్సర్సైజ్ జరగాలి, వ్యాయామాలు జరగాలి. ఎందుకని యోగాంధ్ర పేరు చెప్పి ఇదేంటంటే కనుక దీన్ని మెల్లగా ఈ యోగాలో ఈ అయి ఎవరు చేస్తారు? మునీశ్వరులు, తపస్సులు ఈ చేసే కార్యక్రమాలు కాబట్టి నిమగ్నం, భక్తిలో నిమగ్నం అనే ప్రభావితం చేయడానికి మళ్ళీ ఇది యోగాంధ్ర తీసుకొచ్చారు. ఎందుకని ఎంత కుట్ర జరుగుతుంది? ఎందుకని దీనివల్ల యోగాంధ్ర వల్ల మాకు ఎవరికి ఉపయోగం లేదండి. ఎందుకని ఈ ఈడుపుగల్లులో ఉన్నటువంటి ఈ కాలేజీని మూతేసేసారు, ఇప్పుడు ఈ యూనివర్సిటీని మూతేసేసారు. ఎందుకని దానివల్ల మాకు నష్టం జరుగుతుంది. ఎందుకని దాన్ని మూతేయడం ఏంటి? ఎక్కడో మళ్ళీ కాలేజీలు పెడతాం ఏంటి? అసలు ఒకవేళ నిజంగా పెట్టారు, అక్కడ సేమ్ అదే ఫ్యాకల్టీని తీసుకొచ్చి వెంటనే మళ్ళీ క్లాసులు జూన్ 12 నుంచి స్టార్ట్ చేయాలి కదా. స్టార్ట్ చేశారా? ఇప్పుడు క్లాసులు జరుగుతున్నాయి అసలు? అక్కడ ఫ్యాకల్టీస్ ఉందా అసలు నిజంగా? అక్కడే కాదు, మీరు పెట్టినటువంటి మన ఆంధ్రప్రదేశ్లో 6 ఇన్స్టిట్యూట్లు ఇచ్చారు. ఎందుకని ఆ 6టిలో కూడా ఫ్యాకల్టీస్ ఉన్నాయా? క్లాసులు జరుగుతూ ఉన్నాయా అసలు నిజంగా?
ఏంటి అసలు ఏం చేస్తున్నారు? ఎందుకు లోకేష్ గారు విద్య మీద బీభత్సంగా ఇంట్రెస్ట్ చూపించేస్తున్నారు, బీభత్సంగా పట్టు జారించేస్తున్నారు? ఎందుకని పేద విద్యార్థుల భవిష్యత్తు మీద ఫోకస్ చేస్తున్నారు, ఎందుకని వాళ్ళ ముందు తీసుకెళ్తున్నారని చెప్పేసి ఒక పెద్ద అంటున్నారు. ఎందుకని ఏది అసలు, ఏది సరైన విద్య ఏది అసలు? నిజంగానే ఫ్యాకల్టీస్ లేదు. ఒకవేళ ఫ్యాకల్టీస్ ఉన్న ఎటువంటి ఫ్యాకల్టీస్ వాళ్ళు నిజంగానే ఆ చెప్పే వాళ్ళకి నిజంగా ఎంత నాలెడ్జ్ ఉంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మిగతా ఇన్స్టిట్యూట్లో ఉన్నాయి ఎందుకనే, మిగతా ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ ఇచ్చే ఉన్నాయి ఎందుకనే, ఐఐటికి నీట్కి ట్రైనింగ్ ఇచ్చే ఉన్నాయి ఎందుకని, అందులో ఎటువంటి వాళ్ళు ఉన్నారు ఎందుకని, వాళ్ళు ఎలాగా ట్రైనింగ్ ఇస్తున్నారు ఎందుకని, వాళ్ళు దాంట్లో రాసేవాళ్ళు ఎంతమందికి సీట్లు వస్తున్నాయి ఎందుకు? అదే రకంగా ఇక్కడ కూడా ఉండాలిగా. ఎందుకని నిర్లక్ష్యం అంటే గవర్నమెంట్ అంటే నిర్లక్ష్యంగానే ఇప్పుడు ఇక్కడ చదివేది ఎవరు? అందరూ పేద విద్యార్థులు. ఈ పేద విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎవరు అడుగుతారు ఎందుకని? ఆ తల్లిదండ్రులకి తెలియదు. అందరికీ తల్లిదండ్రులకి ఇప్పుడు వాళ్ళందరికీ ఇప్పుడు సరైన నాలెడ్జ్ లేదు, సరైన చదువు లేని వాళ్ళగా ఈ పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరు అడుగుతారు ఎందుకే? ఎక్కడన్నా ఎవరన్నా ఒకవేళ ఎవరన్నా మాట్లాడితే కనుక అది ఎంతవరకు వెళ్తుంది? వీళ్ళ దగ్గర మీడియాలు ఉన్నాయా? మీడియా లేదు. ఇప్పుడు ఇటువంటి విషయాలు ఏ మీడియాలు రావు, ఏయో మాట్లాడుతున్నారు ఎందుకని? అసలు ముఖ్యమైనది ఇది కదా, పేద విద్యార్థులు చదివే కదా ఇంపార్టెంట్. ఏం జరుగుతుందంటే కనుక మిత్రులారా గమనించండి, ఈ 2 yearsలో కూడా వీళ్ళు మంచిగా ట్రైనింగ్ తీసుకుని ఇందులో ఉన్న మెరిట్ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే కనుక ఈ యొక్క దాదాపు ఈ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక ఈ 500-600 మందిలో నుంచి ఒక 50 మంది ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తున్నారు అందుకని దాదాపుగా. అలాగే మరికొంతమంది ఇంజనీరింగ్ మెరిట్ స్టూడెంట్స్ కింద. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఈ ఎస్సీ పిల్లలు కూడా, ఈ దళిత పిల్లలు కూడా ఎంబీబీఎస్లో చదివేసేస్తే ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ వచ్చేస్తుంది. అందుకని ఎంబీబీఎస్లో చదివేస్తే వీళ్ళు కూడా హాస్పిటల్ కట్టేస్తే వీళ్ళు కూడా పెద్ద పెద్ద డాక్టర్లు అయిపోతే అప్పుడు పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారి హాస్పిటల్లో ఎవరు వెళ్తారు? వాళ్ళ బిజినెస్ ఎలా రన్ అవుద్ది? చూడండి ఎంత కుట్ర జరుగుతూ ఉంటుంది ఎందుకని చూడండి. అసలు మనకు తెలియని విషయాలు ఇవన్నీ కూడా తెర వెనక జరిగే విషయం ఇది, ఎలాగ జరుగుతూ ఉంది, దీన్ని గమనించండి. ఇది ముఖ్యమైన విషయం. ఇక్కడ పేద విద్యార్థుల చదువుల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఇప్పటికే వ్యవస్థ బాగాలేదు, మత కల్లోహాలు కుల కల్లోహాలు రేగిపోతున్నాయి ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు. అందుకనే ప్రభుత్వ పరిస్థితులు ఏమైతే ఏమీ బాగోలేవు, అందవలసిన వారికి అందవలసిన స్థితిలో ఏది అందట్లేదు. ఇది దీని గురించి ఎవరు మాట్లాడతలేదు. మరి ఎందుకని మాట్లాడతలేదు? మరి అర్థం అట్లా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఎందుకని, మంచి మంచి శాఖల్లో ఉన్నవారు ఉన్నారు ఎందుకని, అసలు ఎవరు కూడా దీని గురించి మాట్లాడరే. ముఖ్యంగా ఈడుపుగల్లులో ఏమైతే ఆ కాలేజీని క్లోజ్ చేశారో పిల్లలందరూ కూడా దాదాపు 90% ఈ గుంటముక్కలు జాయిన్ అయ్యారు కాబట్టి అక్కడ ఫ్యాకల్టీస్ని, సేమ్ ఫ్యాకల్టీస్ని అక్కడ మళ్ళీ పెట్టండి, రికవరీ చేయండి. అసలు చేసిన పొరపాటు ఏంటంటే కనుక ఈ సంవత్సరానికి కూడా ఈడుపుగల్లులో కంటిన్యూటీ చేసేసి సెకండ్ ఇయర్ వాళ్ళని. ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఎవరైతే రాశారో ఫ్రెష్గా రాసిన వాళ్ళని మీరు ఏమైతే కాలేజీలు నిర్మించారో వాటిలో జాయిన్ చేసుకుని ఈ సెకండ్ ఇయర్ కూడా ఈ సంవత్సరం ఈడుపుగల్లులో పూర్తయిన తర్వాత దాన్ని అక్కడ క్లోజ్ చేసేసి మిగతా వాళ్ళ 6 ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కదా మీరు ఏపీలో పెట్టినటువంటి ఇండిట్లో మీరు సరైన ఫ్యాకల్టీస్ని పెట్టి, సరైన ఫ్యాకల్టీస్ అంటే నిజంగా ఇతనికి నాలెడ్జి ఉందా, చదివైతే సరిపోదు, అక్కడ నిజంగా అతను నాలెడ్జి ఉందా లేదా అనేది పరిశోధించండి ఫస్ట్ మాస్టర్ని, ఇతను ఎలిజిబుల్డా కాదా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్కి ఖచ్చితంగా ఇతను చెప్పగలడా, ఇతనికి అంత బ్రెయిన్ ఉందా, బుర్ర ఉందా, అసలు నిజంగానే ఎప్పుడో చదివిన చదువు ఇప్పటికి ఇంకా అతనికి గుర్తుందా అనేది ఆ మాస్టర్ని పరిశోధించండి. ఆ మాస్టర్ని పరిశోధించి మీరు ఏదన్నా టెస్టులు పెడతారో లేకుంటే పరీక్షలు పెడతారో పెట్టి వాళ్ళకి అప్పుడు ఒక ఎలిజిబిలిటీ అని చెప్పేసి వేసి అప్పుడు అలాంటి మెరిట్ ఉన్నటువంటి మాస్టర్ని, లెక్చరర్స్ని అక్కడ మీరు పంపించండి. అంతేగాని ఏదో చదివేయడని చెప్పేసి ఏదో అయిపోయిందని చెప్పేసి ఇలాగా అక్కడ పెట్టేస్తే అక్కడ ఉన్నటువంటి వారు బయట ప్రపంచంతో చాలా పోటీ ప్రపంచం, చాలా చాలా ఈ రోజున ఎడ్యుకేషన్ విషయాల్లో బోడంత బిజినెస్ అయిపోతుంది. ఎందుకని ఇంత బిజినెస్లో ఇప్పుడు ఎంత పోటీ ప్రపంచంలో పేద విద్యార్థి దాంట్లో పోటీ పడలేకపోతున్నాడు. ఎందుకని ఇది ముఖ్యమైన సబ్జెక్ట్. ఇది ఈ ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఎవరైతే నాయకులు ఎవరైతే ఉన్నారో దీన్ని భర్తీ చేయండి. సరైన లెక్చరర్స్ కింద ఉన్నటువంటి వారికి నిజంగా నాలెడ్జ్ ఉందా, వీళ్ళు నిజంగానే చెప్పగలరా లేదో ఒకసారి వాళ్ళకి ఏదైనా టెస్టులు పెట్టండి. 4 నెలలకనో 6 నెలలకనో లేకుంటే సంవత్సరానికనో టెస్టులు పెడతా ఉండండి మాస్టర్లు ప్రత్యేకించి. వాళ్ళ బుర్రలు నిజంగానే బాగా పనిచేస్తున్నాయా లేకుంటే కనుక సరిగ్గా పని చేయట్లేదా, పని చేయకపోతే పక్కన పెట్టేసి దాన్ని అతను పోనీ వాళ్ళని వేరే కేటర్లు వేరే వాటికి షిఫ్ట్ చేసుకోండి. అంతేగాని ఇక్కడ మాత్రం ఈ గురుకులాల్లో చదివే పిల్లలకు కానీ, ఈ రెసిడెన్షియల్లో చదివే పిల్లలకు కానీ, లేకుంటే కనుక ఈ గవర్నమెంట్ ఏమైతే ఐఐటి ఏమైతే నీట్ ఇవన్నీ వీటిలో ఏమైతే ఉన్నాయో వీటిల్లో చదివే పిల్లలకు మాత్రం మెరిట్ అయినటువంటి లెక్చరర్స్ని మాస్టర్స్ని మాత్రం పంపించేలాగా ప్రభుత్వం కేర్ఫుల్గా ఉండాలి. అసలు విద్య అనేది వేరే కంట్రీస్లో గవర్నమెంటే నడిపిస్తుంది, ఎందుకని ప్రైవేట్ రంగాలు ఏవి నడిపించవు. కానీ మన కంట్రీ దరిద్రం ఏంటంటే కనుక విద్య ఇక్కడ వ్యాపారం, వైద్యం వ్యాపారం. ఇది పెద్ద <clears throat> ఇప్పుడున్నటువంటి కార్పొరేటర్స్ అందరూ కూడా పెద్ద బిజినెస్లు ఈ రెండింటి మీద రన్ అవుతున్నాయి. ఎందుకని ఇది దీన్ని ప్రభుత్వం పట్టించుకోండి. ప్రభుత్వ <clears throat> కాలేజీల్లో కానీ చదివే పిల్లలకి మెరిట్ అయిన విద్య అందించండి. చాలా విషయాలు ఉన్నాయి, మరొకసారి మాట్లాడతాను. అందరికీ జై భీమ్. మీ రవికుమార్ కంకిపాటి, ప్రశ్నించే గొంతు, దళిత హక్కుల పోరాట సమితి.